లాయర్లపై దాడులను ఖండిస్తూ సంకెళ్ళు వేసుకుని నిరసన తెలిపిన న్యాయవాదులు. సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి చేపట్టిన న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని మొన్న నిరసన దీక్షను సాయంత్రం పోలీసులు భగ్నం చేయడంతో నిన్న సంగారెడ్డి న్యాయవాదులందరూ రోడ్లపై నిరసన తెలియజేయడం జరిగింది. కాగా నాంపల్లి మరియు నాగర్ కర్నూలులో న్యాయవాదులపై జరిగిన దాడిని నిరసిస్తూ సంగారెడ్డి బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కోర్టు విధులు బహిష్కరించి సంకెళ్లతో చేతులు బంధించుకుని కోర్టు ముందు ధర్నా చేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి న్యాయవాదులు రక్షణ చట్టం తేవాలని అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం స్పందించి న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకొచ్చే వరకు ఈ ఉద్యమం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి గారితో పాటు ఉపాధ్యక్షులు భూపాల్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి మహేష్, కార్యవర్గ సభ్యులు మల్లేశం, శ్రీకాంత్, శ్రీనివాస్, మంజులారెడ్డి, బుచ్చయ్య, సుభాష్ చందర్, నరసింహ, మాణిక్ రెడ్డి, రాములు, దత్తాత్రేయ, భాస్కర్ మరియు మహిళా న్యాయవాదులు, బార్ అసోసియేషన్ సభ్యులు.
కావాలి, రక్షణ చట్టం కావాలి. We want justice. We want justice. Justice! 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 కావాలి, కావాలి, రక్షణ చట్టం కావాలి. కావాలి, కావాలి, రక్షణ చట్టం కావాలి. కావాలి, కావాలి, రక్షణ చట్టం కావాలి. సాధిస్తాం, సాధిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, రక్షణ చట్టం సాధిస్తాం. పోలీసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు. పోలీసులకు అదిరేది లేదు, బెదిరేది లేదు. పోలీసులకు అదిరే లేదు, బెదిరేది లేదు.
సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రెసిడెంట్ విష్ణువర్ధన్ రెడ్డి గారు దీక్షా శిబిరాన్ని ప్రారంభించారు. అట్టి శిబిరాన్ని ఒక 5 గంటల లోపల పోలీసు వాళ్ళు వచ్చి అభ్యంతరం తెలిపి అరెస్ట్ చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న విధుల బహిష్కరణ చేయడం జరిగింది సంగారెడ్డి బార్ అసోసియేషన్లో మరియు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ మొత్తం బార్ అసోసియేషన్లో విధుల నిర్వహణ బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రతిరోజు దాడులు జరుగుతున్నాయి. మేము దీక్ష ప్రారంభించిన నెక్స్ట్ డే నిన్నటి రోజు హైదరాబాద్లో 2 ఘటనలు జరిగాయి. ఒకటి నాంపల్లి కోర్టు అడ్వకేట్ పైన, నాగర్ కర్నూల్ అడ్వకేట్ పైన దాడి చేయడం జరిగింది. మేము న్యాయం కోసం పోరాడే అడ్వకేట్స్కే మాకు న్యాయం జరగడం లేదని దీక్ష ప్రారంభించినాము. పోలీస్ వాళ్ళు ఇటువంటి చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి న్యాయవాద రక్షణ చట్టం వచ్చేంత వరకు నిరంతరంగా మేము కృషి చేస్తూ ఇలాంటి పోరాటాలు చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాము.
న్యాయవాదులకు మనకంటూ మనకు ఒక చట్టం రావాలని మన సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఏ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉపవాస సత్యాగ్రహం చేశారు. దాన్ని పోలీసులు ఆ సత్యాగ్రహాన్ని భగ్నం చేశారు. అందు గురించి మేము నిన్న రాస్తారోకో కార్యక్రమం చేసినాము. ఈ రోజు కూడా స్ట్రైక్ చేస్తున్నాము. ఇంత జరిగినా కూడా ఇక్కడ సత్యాగ్రహం చేస్తుంటే కూడా అసలు రీసెంట్లీ నిన్ననే మళ్ళీ మన న్యాయవాదుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం ఈ ఘటనను చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. మనకు న్యాయవాదులకు ఒక రక్షణ చట్టం ఉండాలని మనం పోరాడుతున్నాము. అసలు మన గురించి మనం పోరాట చేయడానికి పోలీసులు ఆపడం ఏంటి? అసలు ఇది ఎంత అన్యాయము? అసలు అన్యాయం జరిగితే మనము పోరాడి వాళ్ళకి న్యాయం ఇప్పిస్తాం, కానీ అసలు మనకే అన్యాయం జరగడం అంటే ఇది చాలా దారుణం. ప్రభుత్వం చాలా త్వరగా ఇదని స్పందించాలి. మనకు ఒక చట్టం రావాలి, న్యాయవాదుల రక్షణ చట్టం కావాలని మనం ప్రభుత్వానికి కోరుతున్నాం.
న్యాయవాద రక్షణ చట్టం కోసం మేము పోరాటం చేస్తున్నాం. మళ్ళీ మొన్న శాంతియుతంగా నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ దాన్ని కూడా భగ్నం చేసినారు. నిన్న రాస్తారోకో చేయడం జరిగింది, దాన్ని కూడా భగ్నం చేయడం జరిగింది. మళ్ళీ ఇది జరుగుతూనే ఉండగా మళ్ళీ పోలీస్ స్టేషన్లో మళ్ళీ న్యాయవాదుల పైన మళ్ళీ దౌర్జన్యం జరుగుతూనే ఉంది. మళ్ళీ ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి. కాబట్టి మాకు రక్షణ చట్టం కావాలి. మమ్మల్ని మేము రక్షించుకోవడానికి మాకు రక్షణ చట్టం కావాలని మేము ప్రభుత్వాన్ని అనేక సార్లు డిమాండ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి దుశ్చర్యను ప్రభుత్వం చూసుకుంటూ పోతూనే ఉంది. కానీ మళ్ళీ వాళ్ళకు ఎప్పుడు మనసు కరిగి మాకు రక్షణ చట్టాన్ని అమలు చేస్తారేమో అని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే మాకు కూడా రావాలి. స్త్రీ పురుషులు అనే భేదం లేకుండా మహిళల పైన కూడా అనేక అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆ క్లయింట్లలాగా వచ్చి మమ్మల్ని కూడా కొట్టిపోవడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు అనేకం జరుగుతున్నాయి కదా. కాబట్టి మేము ఈ పోరాటము చాలా సీరియస్గా చేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఎందుకంటే ఇది వచ్చే వరకు, సాధించే వరకు అందరం సంఘటితమై మళ్ళీ ఈ రక్షణ చట్టాన్ని సాధించుకునే వరకు అందరం పోరాటం చేస్తామని మా సోదర న్యాయవాదులు, సోదరీమణులు అందరం కలిసి మళ్ళీ చట్టం వచ్చే వరకు నిరంతరం కృషి చేసి చట్ట సాధనకు మా కృషి చేస్తామని మేము తెలియజేస్తూ,
చట్టాన్ని సాధించే సందర్భంగా మా సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన విష్ణువర్ధన్ రెడ్డి గారు గత 3 రోజుల కింద నిరాహార దీక్ష కొనసాగిస్తే దాన్ని పోలీసు వాళ్ళు పర్మిషన్ లేదంటూ అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ రకంగా మా న్యాయవాదుల రక్షణ చట్టం అంటే ఆ న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ఆపడానికి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుందనే దానికి నిదర్శనము. ఇలా ఈ రక్షణా చట్టం గురించి ప్రయత్నిస్తూ ఉండగానే నిన్న కూడా నాంపల్లి కోర్టులో కానీ నాగర్కర్నూలు కోర్టులో కానీ న్యాయవాదుల మీద దాడి జరిగింది. ఈ దృష్టిలో ఉంచుకొనన్నా ప్రభుత్వం స్పందించి న్యాయవాదుల చట్టానికి రూపకల్పన చేయాలని కోరుకుంటూ, రూపకల్పన వాళ్ళు కనుక నిర్ణయం తీసుకోకపోతే మాత్రం ఇది ఇంతింతై పట్టుడింతై దేశమంతా పాకి ఈ రక్షణా చట్టం వచ్చే వరకు న్యాయవాదుల అందరం కూడా సంఘటితమై పోరాడతామని తెలియజేస్తున్నాం.
గత 17 సెప్టెంబర్ నాడు సంగారెడ్డి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి 45 గంటల హంగర్ స్ట్రైక్ కోసం కూర్చుంటే పోలీసు వారు చాలా అత్యుత్సాహం చూపించి మేము రోడ్ సైడ్ పెట్టుకున్న శిబిరాన్ని 6 గంటల ప్రాంతంలో తొలగించారు. ఇది పోలీసు వారి యొక్క అప్రజా చర్యగా భావిస్తున్నాం. ఎందుకంటే శాంతియుత ధర్నా చేసుకోవాలని రాజ్యాంగం చెప్తున్నది. మేము చేసి ఉపవాసం చేస్తున్నాం, దాన్ని కూడా భగ్నం చేసిర్రు. సరే, దానికోసం కాకుండా ఈరోజు నిన్న కూడా కొన్ని దాడులు జరిగినాయి. సంగారెడ్డి జిల్లా కోర్టులోని నిన్న విధులు బహిష్కరించినాం, నిన్న జిల్లా వ్యాప్తంగా బహిష్కరించారు. అది జరుగుతుండగానే నాగర్ కర్నూలులో, అటు హైదరాబాద్లో, నాంపల్లిలో న్యాయాలపై దాడి జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇక ఉపేక్షించలేదు. నాగర్ కర్నూలులో అయితే నాయక్ అనే అక్కడ ఒక అడ్వకేటు, ఆయన మరి ఇంట్లో పడుకున్నప్పుడు కక్షిదారులు వాళ్ళ వ్యతిరేక వర్గం వచ్చి ఆ ఇంటికి తాళం వేసి లాక్ చేసి ఆ ఇంటిపైన మరి టర్పంటైల్, కిరోసిన్ లాంటిది పోసి తగలబెట్టి ప్రయత్నం చేసారు. ఆ వాసన వాళ్ళు లేచారు కాబట్టి బతికిపోయారు, లేకపోతే వాళ్ళు సజీవదానం అయ్యేవారు. ఈ విధంగా ఇక్కడ పోతే కోర్టు పైన క్లయింట్ కోసం పోలీస్ స్టేషన్ వెళ్తే మరి బయటికి రాగానే అల్లరి ముఖలు వచ్చి అటాక్ చేసిర్రు. పోలీస్ స్టేషన్ కాబట్టి వాళ్ళు బతికిపోయారు అక్కడ. అది వేరే ప్లేస్ అయితే అక్కడ రెండు శవాలు వేసేటి. ఈ విధంగా మేము అడుగుతున్నాం, గతంలో అడుగుతున్నాం, ఇప్పుడు అడుగుతున్నాం, మాకంటూ రక్షణ చట్టం ఇవ్వండి, ఇస్తే రక్షణ చట్టం ఇవ్వండి, లేక మాకు కూడా లైసెన్స్ గన్లు ఇవ్వండి, లేకపోతే గన్నా చట్టమా నిరూపించుకోండి. ఎందుకంటే మాకు ఇస్తే సాధన అయితే మాకు చట్టం ఇవ్వండి, తలా అడ్వకేట్ ఎన్రోల్మెంట్ కానీ గన్ ఇవ్వండి, గన్ ఇవ్వండి, మేము చూసుకుంటాం. ఇక మీరు ఒక ఎట్లుంటుందంటే పరిస్థితి ఎట్లుందంటే మాకు ఇయ్యక శాతం మేము గన్ తీసుకుంటాం, మాకు లైసెన్స్ ఇవ్వండి, లేదు మీరు ఇంత ఏదో ఒకటి చేయండి, మాకు లైసెన్స్ గన్నా లేకపోతే చట్టమా. అటు కేంద్రం రాష్ట్రంలో చట్టం డ్రాఫ్ట్ అయి ఉన్నది. వెంటనే రేవంత్ రెడ్డి గారు కానీ, అక్కడ మోడీ గారు కానీ, అటు కేసీఆర్ కానీ దీని ప్రక్రియ ప్రారంభించారు. వెంటనే ఆ డ్రాఫ్ట్ వీళ్ళు ఇచ్చేస్తే చట్టం అయిపోతుంది, దాని ద్వారా మా రక్షణ అవుతుంది యక్షతి. కాబట్టి ఈరోజు మేము చేసిన ఒక వినూత్న కార్యక్రమం చేసినాం. ఈరోజు మా యొక్క హక్కును హరిస్తున్నారు అని చెప్పి మా స్వేచ్ఛను హరిస్తున్నారు.